సుమారుగా ఒక ముప్పై సంవత్సరాల తర్వాత ఈరోజు ట్రాక్టర్లో ఉంటాం. అది కూడా పదిహేను కిలోమీటర్లు. ఫస్ట్ లో భయం వేసింది ఏమన్నా వైద్యమో. ట్రాక్టర్ అంతా బ్రహ్మాండంగా తోలాను. మీ మంత్రి గారు కూడా అంత సేఫ్ గా ఈ నియోజకవర్గంలో ఆయనకి రెప్పపాటు కాపాడుతున్నాను కూడా మీ అందరికీ ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు ఒక చక్కటి కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిన్నే పాడేరు వచ్చారు. పాడేరు కార్యక్రమం అంటే అది మా జోన్ లో వస్తుంది కాబట్టి నిన్న పాడేరులో ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. అక్కడ కూడా ఆయన ఆలోచన అంతా ఒకటే, రాష్ట్రం బాగా అభివృద్ధి చెందాలి, మన రాష్ట్రం బాగా వెనకబడిపోయింది, గత ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్ల రాష్ట్రం బాగా వెనకబడిపోయిందనే ఒక దృఢ సంకల్పంతో ఈరోజు సుమారు రోజుకి పద్దెనిమిది గంటలు కష్టపడి మన భావితరాల భవిష్యత్ కోసం కష్టపడుతున్న వ్యక్తి మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు గత ఎన్నికల్లో మనం ఏదైతే చెప్పామో సూపర్ సిక్స్ పథకాలు, ఆ సూపర్ సిక్స్ పథకాలు మన నాయకులందరూ ప్రతి ఇంటికి తీసుకెళ్లి ఎలక్షన్ లో మనం అందరినీ కలిసి ఈ యొక్క మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వస్తే ఈ యొక్క కార్యక్రమాలన్నీ చేస్తామంటే ప్రతిపక్ష పార్టీలన్నీ అవహేళన చేశాయి, మనల్ని చాలా నీచంగా దిగజారు ప్రచారం చేశాయి. కానీ ఈ రోజు రాష్ట్ర పరిస్థితి బాగాలేకపోయినా, ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నం చేసినా మళ్ళీ ఈ రాష్ట్రం గాడిలో పెట్టి పోయిన ఎన్నికల్లో ఏదైతే చెప్పామో ఈ సూపర్ సిక్స్ పథకాలన్నీ సూపర్ హిట్ చేసిన వ్యక్తి మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు భారతదేశంలోనే ఏ రాష్ట్రంలోనే చెయ్యని పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇస్తూ ప్రతి నెల ముప్పై ఆరు వేల కోట్ల రూపాయల యొక్క పెన్షన్కే ఖర్చు పెడుతున్న ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఆంధ్ర రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు లోటు బడ్జెట్ లో ఉన్న ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తూ మొన్న ఎన్నికల్లో ఎంత మంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం ఇస్తామని చెప్పారు. ఆ డబ్బులు కూడా వాళ్ళ అకౌంట్ లో పడి దాని తర్వాత మనందరం తొలి అడుగు ఇంటింటికి తిరిగి ఎవరు ఎంతమందికి పడిందో మనందరం అడిగితే ప్రతి ఒక్క తల్లి ఇంట్లో ఐదుగురు ఉంటే ఐదుగురు కూడా పడిందని చెప్పడం చాలా సంతోషం. అది కూటమి ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ రోజు మన పొగాకు రైతులు బర్లీ ఏ విధంగా ఈ సంవత్సరం బర్లీకి ఎంత ఇబ్బంది పడ్డారో, మన ప్రభుత్వం వచ్చినాక గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మూడు వందల కోట్ల రూపాయల మార్కెట్ ద్వారా పొగాకు రైతాంగాన్ని ఆదుకున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. అలాగే మన దగ్గర కూడా ఈ యొక్క పొగాకు గిట్టుబాటు ధర ధర జర సరిగ్గా అందుబా సరిగ్గా రాకపోతే రైతులకి మన గౌరవ మంత్రివర్యులు కూడా స్వామి గారు కూడా ఆక్షన్ ప్లాట్ఫామ్స్ అన్ని తిరిగి ఐటీసీ ప్రతినిధులతో కానీ ఎవరైతే ఈ కొనుగోలుదారులు ఉన్నారో అందరితో మాట్లాడి వాళ్ళతో చర్చించి సుమారుగా ఈరోజు ఒక గౌరవప్రదమైన ధరకి మనం అమ్ముకునేలా చేసింది ఈ కూటమి ప్రభుత్వాన్ని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా.